Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. My name is Rukman Gadituri, a language trainer. Now let's get into today's session. In this session, we are going to learn how to frame a sentence by using a tense. ఒక టెన్స్ని యూజ్ చేసి మనం సెంటెన్స్ ఎలా ఫామ్ చేస్తాం అనేది జాగ్రత్తగా అబ్జర్వ్ చేద్దాం. ఒక టెన్స్ మనకు తెలియాలి అంటే, like here we have 6 tenses, right? Simple past, simple present and simple future, and past continuous, present continuous, future continuous. Here we have 6 tenses. ఇందులో ఒక పర్టికులర్ టెన్స్ పాస్ట్ కంటిన్యూసా లేదా సింపుల్ పాస్టా, సింపుల్ ప్రెజెంటా అని మనకు ఎలా తెలుస్తుంది? ఒక సెంటెన్స్ వినగానే తెలుగులో, not in English, so ఇంగ్లీష్లో కూడా నేను చెప్తాను. సో చాలామంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఎక్కువ ఎర్రర్స్ ఎక్కడ వస్తూ ఉంటాయి, లేదా ఏ కైండ్ ఆఫ్ థింగ్స్ని వాళ్ళు ఆలోచించకపోవడం వల్ల ఎర్రర్స్ వస్తూ ఉంటాయనే చెప్తాను. ఫస్ట్ Telugu మీద కొంచెం ఫోకస్ చేయండి. తెలుగులో ఒక సెంటెన్స్ వినగానే దేన్ని బేస్ చేసుకుని మనం ఒక టెన్స్ని డిసైడ్ చేయొచ్చు? తెలుగులో జస్ట్ రెండే రెండు విషయాలు ఆలోచించండి. One is the time word, one is the time word. Time word అంటే నిన్న, మొన్న, ఇది టైం లైన్లో ఉండేవి టైం వర్డ్స్. దాంతోపాటు మనకు ఒక పర్టికులర్ టెన్స్ రావాలి అంటే తెలుగులో ఉండే చివరి పదం, తెలుగులో ఉండే చివరి పదం, that is what verb. తెలుగులో ఉండే వర్బ్. ఈ రెండు చాలండి. తెలుగులో ఉండే టైం వర్డ్ అండ్ తెలుగులో ఉండే వర్బ్. సో టైం వర్డ్ అనేది మనకు స్టార్టింగ్లో ఉండొచ్చు తెలుగులో, లేదా మిడిల్లో ఉండొచ్చు, whatever it might be, but మనకు తెలిసిపోతుంది. అండ్ వర్బ్ అయితే చివరిలో ఉన్న పదమే అని చెప్పాను. Is the clear? So it's a very easy task. ఈ రెండింటిని కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మనకు అది ఏ టెన్స్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. Now shall we start? Now let's get into our session. అయితే సో నిన్న నేర్చుకున్న కాన్సెప్ట్ ఒకసారి ఒక 1 to 3 మినిట్స్లో మనం రీక్యాప్ చేసుకుందాం, తర్వాత మన కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. సో సింపుల్ పాస్ట్ అనే టెన్స్ దేనికి వాడతాం అని చెప్పాను, రైట్? సో సింపుల్ పాస్ట్ అనేది ఆల్ కంప్లీటెడ్ యాక్షన్స్. ఒక సెకండ్ ముందైనా సరే అది నిన్న, మొన్న, లాస్ట్ వీక్, లాస్ట్ మంత్ అంటే మీకు తెలుసు అది పాస్ట్ అని. కానీ నేనేమంటున్నానంటే ఒక సెకండ్ ముందైనా, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు 3:30 అయ్యింది, సో 3 o'clock అయి ఉండొచ్చు, లేదనుకుంటే ఈరోజు ఆఫ్టర్నూన్ 12కి అయి ఉండొచ్చు, ఈరోజు మార్నింగ్ 9:30కి అయి ఉండొచ్చు. ఆ యాక్షన్ కంప్లీట్ అయిపోయింది. పాస్ట్ టైంలో ఒక యాక్షన్ కంప్లీట్ అయిపోయింది అని చెప్పేదే సింపుల్ పాస్ట్. అదే పాస్ట్ టైంలో ఆ యాక్షన్ కంటిన్యూ అవుతుంది, అదే పాస్ట్ టైంలో ఒక యాక్షన్ కంటిన్యూ అవుతుంది అని చెప్పేది పాస్ట్ కంటిన్యూస్. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మార్నింగ్ 9:30కి నేను ఎగ్జామ్ రాశాను, 9:30కి నేను ఎగ్జామ్ రాశాను, వెరీ గుడ్, కంప్లీటెడ్. ఈరోజు మార్నింగ్ 9:30కి అది టైం వర్డ్, నేను ఎగ్జామ్ రాస్తున్నాను.
ఇది మార్నింగ్ 9:30కి, ఇది కూడా మార్నింగ్ 9:30కే. రాశాను, రాస్తున్నాను, అలా మీనింగ్ వస్తుంది. Now let's get into present continuous. ఇప్పుడు లేదా ఈ మధ్య జరుగుతున్న పనులు. ఇప్పుడు నేను క్లాస్ చెప్తున్నాను, ఇప్పుడు మీరు యూట్యూబ్లో క్లాస్ వింటున్నారు, లేదా ఈ మధ్య జరుగుతున్న పనులు కూడా మనం ప్రజెంట్ కంటిన్యూస్లో వాడుకోవచ్చు. ఈ మధ్య మేము English నేర్చుకుంటున్నాము, ఈ మధ్య వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు. ఇలా ఇప్పుడు చేస్తున్న పనులు లేదా ఈ మధ్య చేస్తున్న పనుల్ని మనం ప్రజెంట్ కంటిన్యూస్ వాడతాం. Next simple future. So ఫ్యూచర్లో ఒక పని చేస్తాను అంటే ఈ సెకండ్ తర్వాత నేను ఒక పని చేస్తాను అని చెప్పేది సింపుల్ ఫ్యూచర్. ఈ సెకండ్ తర్వాత ఖచ్చితంగా నేను ఒక పని చేస్తాను అనేది ఫ్యూచర్ కంటిన్యూస్. ఈ సెకండ్ తర్వాత ఖచ్చితంగా ఒక పని చేస్తాను అనేది future continuous, right? And finally simple present. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తి గురించి కానీ లేదనుకుంటే ఒక వస్తువు గురించి కానీ జనరలైజ్ చేసి చెప్పినప్పుడు, రైట్, సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అంటే I'm not talking about past and I'm not talking about future. ఇది జనరల్గా నేను చెప్తున్నా. Is the clear? లేదా మా సిస్టర్ ఎక్కువగా అబద్ధాలు ఆడుతుంది అంటే ఆవిడ గతంలో చాలాసార్లు అబద్ధాలు ఆడింది, అది నేను చూశాను. నేను ఏమనుకుంటానంటే ఇప్పుడు ఫ్యూచర్లో కూడా అలాగే అబద్ధాలు ఆడుతుందిలే అని చెప్పేసి ఎవరికైనా చెప్పేటప్పుడు నేను జనరలైజ్ చేసి చెప్పేస్తాను, ఆమె అంతే అంకుల్ ఎప్పుడు అబద్ధాలు ఆడుతుంది అంటాను. సో అలాంటి జనరలైజ్ చేసి చెప్పడానికి we use simple present. So this is what the recap is. అయితే దీంతో పాటు అయితే మనం ఒక Telugu సెంటెన్స్ వినగానే ఇది సింపుల్ పాస్ట్ లేదా పాస్ట్ కంటిన్యూస్, అది సింపుల్ ప్రెజెంట్ అని ఐడెంటిఫై చేస్తే సరిపోతుందా? అందులో సెంటెన్స్ ఫామ్ చేయాలంటే ఇంకేం కావాలి? Yes, we need structures. అక్కడ వర్బ్ ఉంటుంది అంటే స్ట్రక్చర్ అంటాం. ఓకే, సో ఆ స్ట్రక్చర్ని బైహార్ట్ చేయాలి అని చెప్పాను. సార్ బైహార్ట్ చేయాలంటే ఎస్ తప్పదండి. ఈ 6 బైహార్ట్ చేస్తే మీకు బయట యూట్యూబ్లో చెప్పినట్టుగా బీలు విడిగా, దేర్లు విడిగా, హ్యావ్లు విడిగా, మళ్ళీ వాంటులు విడిగా, అలా విడివిడిగా ఉండవండి. ఈ 6 టెన్సెస్ని బైహార్ట్ చేస్తే మనం ఇవి ఫార్ములాస్ అంటాం. మనం వర్బ్స్ కొన్ని నేర్చుకుంటాం. Verb V1, V2, V1S, V4, V3 అని వర్బ్ ఫార్మ్స్ ఉంటాయి. ఆ వర్బ్స్ నేర్చుకున్న వర్బ్స్ని ఇక్కడ తీసుకొచ్చి అప్లై చేస్తే that is what real English is. Is a clear? Don't get confused. మీకు ఏదైనా సరే ఒకళ్ళు ప్రెజెంట్ చెప్పి దాని పాస్ట్ అయితే ఇలా ఉంటుంది, దాని ఫ్యూచర్ అయితే ఇలా ఉంటుంది అని చెప్తా ఉంటారు కదా. సో ఫస్ట్ ఈ 6 బాక్సెస్లోనే వాళ్ళు అప్లై చేస్తారు. మనం అలా అప్లై చేసే ప్రయత్నం చేద్దాం. So I'll show you. First let us learn the structures briefly, right? Yeah, here we have the structure. So simple past, positive అయితే V2, నెగిటివ్ అయితే didn't V1. Is clear? నేను ఇందాక 9:30కి ఎగ్జామ్ రాశాను అని చెప్పాలనుకో, ఈ స్ట్రక్చరే వాడాలి. ఆ రాయడానికి V2 వాడితే సరిపోతుంది అక్కడ. మరి నెగిటివ్ చెప్పాలి, నేను 9:30కి ఎగ్జామ్ రాయలేదు, తినలేదు, వెళ్ళలేదు అనుకుంటే ఈ స్ట్రక్చర్ వాడాలి. సో స్ట్రక్చర్ ఒకసారి బై హార్ట్ చేద్దాం. So V2 didn't V1. Positive అయితే V2, negative అయితే didn't V1 for all subjects. ఇది నాకే కాదు, we, you, they, he, she, it ఎవరైనా సరే ఒక పని చేస్తే ఈ బాక్స్లో V2 వాడండి. నెగిటివ్ వాడితే just you can use the negative structure didn't V1, right, for all subjects. Now simple present, V1 positive, negative అయితే don't V1 for I, we, you, they. I, we, you, they అనే సబ్జెక్ట్స్కి మాత్రమే పాజిటివ్ వస్తే V1 వాడండి, నెగిటివ్ వస్తే don't V1 వాడండి. V1S doesn't V1 for he, she, it అనే సబ్జెక్ట్స్కి. ఒక అబ్బాయి గురించి మాట్లాడినా, లేదా ఒక అమ్మాయి గురించి మాట్లాడినా, లేదా ఒక వస్తువు గురించి మాట్లాడినా ఈ టెన్స్లో ఈ స్ట్రక్చర్ వాడాలి. పాజిటివ్ అయితే V1S, negative అయితే doesn't V1. Now let's get into simple future. Simple ఫ్యూచర్లో will V1, won't V1 for all subjects. ఇక్కడే మనం shall V1, shall not V1 అని కూడా అంటూ ఉంటాం. ప్రస్తుతానికి ఇది గుర్తుపెట్టుకోండి, will V1, won't V1 for all subjects, right? Next past continuous, was V4, wasn't V4 for I, he, she, it. I అంటే నేను, లేదా ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, లేదా ఒక వస్తువు గురించి ఈ టెన్స్లో మాట్లాడేటప్పుడు ఈ స్ట్రక్చర్ వాడండి. Next were V4, weren't V4. When you talk about plural in this particular past structure, like past continuous structure, we can use were V4, weren't V4. Now let's get into present continuous. Am V4, am not V4 for only I. Present continuous లో ఐ అనే దాంతో వాడాలి అనుకుంటే కనుక ఈ స్ట్రక్చర్ వాడతాం. ప్రెసెంట్ కంటిన్యూస్లో he, she, it అనే సబ్జెక్ట్స్తో వాడాలంటే is V4, isn't V4. Next we, you, they అనే సబ్జెక్ట్స్తో ప్రెసెంట్ కంటిన్యూస్లో వాడాలంటే are V4, aren't V4. And final one, will be V4, won't be V4, లేదా shall be V4, shall not be V4 for all subjects. Future కంటిన్యూస్లో మన స్ట్రక్చర్ ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. Okay, so do always remember, మనం ఫస్ట్ ఒక సెంటెన్స్ ట్రాన్స్లేట్ చేయాలి అంటే మనకు టెన్స్ కావాలి. టెన్స్ కావాలి అంటే కనుక మనకు two things. One is time word, Telugu లో ఉన్న టైం వర్డ్ అండ్ Telugu లో ఉన్న వర్బ్. ఈ రెండింటిని బాగా అబ్జర్వ్ చేస్తే మనం టెన్స్లోకి వెళ్ళిపోతాం. ఆ టెన్స్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలి? ఆ సెంటెన్స్ పాజిటివ్ సెంటెన్సా, నెగిటివ్ సెంటెన్సా, మీరు ఏ టెన్స్లోకి వెళ్తే ఆ టెన్స్లోకి. అండ్ సబ్జెక్ట్, ఇచ్చిన సబ్జెక్ట్ సింగులరా ప్లూరలా చూసుకుంటే సరిపోతుంది. Now shall we start? Okay, I'll give you an example. జాగ్రత్త చూడండి.
మా నాన్నగారు కాఫీ తాగుతారు అని చెప్పాను. మా నాన్నగారు కాఫీ తాగుతారంటే ఇది ఏ టెన్స్ అవుతుంది? ఎస్, ఇది జనరలైజ్ చేసి చెప్తున్నాను కాబట్టి సింపుల్ ప్రెసెంట్. ఇక్కడికి వెళ్దాం. ఇప్పుడు మా నాన్నగారు కాఫీ తాగుతారంటే పాజిటివా, అది నెగిటివ్ సెంటెన్సా? ఆబ్వియస్లీ పాజిటివే, రైట్? అంటే తాగరు అనట్లేదు కదా, తాగుతారు. సరే, తాగుతారంటే పాజిటివ్ అయితే ఇక్కడ V1 కానీ V1S కానీ ఉంది. ఓకే, ఇప్పుడు మా నాన్నగారు అనేది సో ఐవి యూదేలో ఉంటుందా, he she ఇట్లో ఉంటుందా? హీ అంటే my father, right? So A pronoun అనేది మ్యాచ్ అవుతుంది అనేది చూసుకోవాలి. ఒకవేళ మీకు ఈ ప్రొనౌన్స్ ఏంటి అనేది కొంచెం డౌట్ఫుల్గా ఉంటే ప్రీవియస్ వీడియోస్ బేసిక్స్ నుండి ఒకసారి చూసుకొని వచ్చేయండి, సరిపోతుంది, రైట్? సరే, my father subject పెట్టాలి, ఫస్ట్ సబ్జెక్ట్ పెట్టిన తర్వాత కదా వర్బ్ పెట్టాలి. సరే, my father, ఇక్కడ V1S ఉంది కదా, మరి డ్రింక్ అనే దానికి V1S ఏంటి? Drinks. My father drinks coffee. My father drinks coffee, అంతే ఆన్సర్, రైట్? నెక్స్ట్ ఇంకో ఎగ్జాంపుల్ చూద్దాం. నిన్న ఈ టైంలో మా నాన్నగారు న్యూస్ పేపర్ చదువుతున్నారు. ఫస్ట్ టైం వర్డ్ చూడండి, నిన్న ఈ టైంలో. నిన్న ఈ టైంలో అంటే ఇది పాస్ట్లో ఉంది. ఓకే, న్యూస్ పేపర్ చదివారా, చదువుతున్నారా? చదువుతున్నారు అంటే పాస్ట్ కండిషన్లోకి వెళ్దాం. ఎస్, ఇక్కడ again we have two structures, రెండు స్ట్రక్చర్స్ ఉన్నప్పుడు సబ్జెక్ట్ కూడా చూసుకోవాలి. సో my father అంటే హీ, అంటే ఈ స్ట్రక్చర్ వాడాలి మనం. My father was reading. My father subject పెట్టాను, వాజ్ చదువుతున్నారు అంటే ఆ రీడ్కి ఐఎన్జి ఫామ్ పెట్టుకోవాలి. V4 అంటే ఏంటి? ఐఎన్జి ఫామ్ పెట్టాలి. My father was reading a newspaper at this time yesterday. At this time yesterday, right? రేపు నేను అతనిని కలుస్తాను. సరే, రేపటి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అయితే ఇదైనా రావాలి, ఇదైనా రావాలి. ఖచ్చితంగా కలుస్తానని చెప్పానా, అతన్ని కలుస్తానని చెప్పానా? అతనిని కలుస్తాను. సరే, సబ్జెక్ట్ నేను, సో I will, కలవడాన్ని ఏమంటాం? మీట్. మరి దానికి V1 కూడా మీటేగా. సో I will meet అతనిని అంటే object noun him. I will meet him tomorrow. I will meet him tomorrow, right? ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. మా మదర్ నిన్న బిర్యానీ ప్రిపేర్ చేశారు. మా మదర్ నిన్న బిర్యానీ ప్రిపేర్ చేశారు. ఓ నిన్న వద్దబ్బా, మా మదరు ఈరోజు ఉదయం బిర్యానీ ప్రిపేర్ చేశారు. ఈరోజు ఉదయమే. సో ఈరోజు మార్నింగ్ అంటే ప్రెజెంట్ వస్తుందా, పాస్ట్ వస్తుందా? Of course past.
ఈరోజు మార్నింగ్ మా మదర్ బిర్యానీ ప్రిపేర్ చేశారు అంటే కంప్లీట్ అయిపోయిందా, చేస్తున్నారా ఆ టైంలో? చేశారు. Very good. Let us use this structure. Okay, so my mother subject, చేశారు ఆర్ చేయలేదు? చేశారు. My mother ప్రిపేర్కి V2 ఏంటి? Prepared. My mother prepared biryani in the morning today. My mother prepared biryani in the morning today. ఇలాంటి ఆన్సర్స్ వస్తాయి. ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. నేను చెస్ ఆడుతాను, నేను చెస్ బాగా ఆడుతాను. ఎప్పుడు ఆడుతాను? ఫ్యూచర్లో ఆడుతానా, జనరల్గా ఆడుతానా? Yes, general. నేను టైం చెప్తేనే ఫ్యూచర్లోకి వెళ్ళాలి, రైట్? సరే, ఐ అనే సబ్జెక్ట్తో ఆడుతాను, ఆడనువా? ఆడుతాను. I play, subject ముందు తీసుకొచ్చి పెట్టుకోవాలి ప్రతిసారి. సో I play chess, అంతే answer. I play chess. It's a very easy topic to understand and to speak out also. మనం అర్థం చేసుకోవడానికైనా లేదా మనం బయటికి మాట్లాడడానికైనా it's a very easy task and easy topic. మరి సార్ మనకు ఎలా దాన్ని కొంచెం ఫ్లూయెంట్గా రావాలంటే ఏం చేయాలంటే స్ట్రక్చర్ డ్రిల్స్ చేయాలి. ఇప్పుడు మా ఎదురుగా మీరు ఉన్నారనుకోండి, మేము ఒక సబ్జెక్ట్ ఇస్తాము, ఒక వర్బ్ ఇస్తాము, ఆ సబ్జెక్ట్ వర్బ్ అప్లై చేస్తూ స్ట్రక్చర్ డ్రిల్స్ చేయిస్తాం. సో అది మీరు ఎక్కువసార్లు ఇంట్లో ఉన్నప్పుడు మీరు కూడా ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. ఎలా చేయాలనేది ఒకసారి నేను చెప్తాను, ఒకసారి ప్రయత్నం చేద్దాం. Let me take the verb play. Play అనే వర్బ్ని తీసుకుందాం. ఓకే, సబ్జెక్ట్ నేను అనుకోండి, I. So object వచ్చి క్రికెట్ అనుకోండి. ఆబ్జెక్ట్ చివరిలో పెట్టేది క్రికెట్. సింపుల్ పాస్ట్లో ఇలా చెప్తాను అనమాట. I subject నేనే కాబట్టి I played cricket. I played cricket, ఎందుకంటే ఇక్కడ ప్లేయిడే వాడాలి, V2 కాబట్టి. I played cricket. నెగిటివ్లో I didn't play cricket. I didn't ప్లేయా ప్లేయిడా? Play. నిన్న నేను క్రికెట్ ఆడలేదు అని చెప్పాలనుకోండి ఎవరికైనా, I didn't played అనకూడదు. చాలామంది English మీడియం స్టూడెంట్స్ కానీ లేదనుకుంటే బయట కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రిపేర్ అయ్యే వాళ్ళు కానీ, సో కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నిన్న నేను క్రికెట్ ఆడలేదు అంటే I didn't play అనాలి, ప్లేయిడ్ అనకూడదు. అదేంటి సార్ పాస్ట్ కదా నేను ప్లేయిడ్ పెట్టుకుంటాను అంటే, ఈ స్ట్రక్చర్స్ నేను కనిపెట్టినవి కావు, వాళ్ళు కనిపెట్టించారు, మనం వాడుకోవడమే, దీన్ని మనం మాడిఫై చేయకూడదు. I'm just kidding, right? So I didn't play, I didn't play cricket. Next ప్రెజెంట్లోకి వద్దాం. I played cricket in the past, I didn't play cricket in the past, లేదా ఎస్టర్డే ఏదో ఒకటి పెట్టుకుందాం. నెక్స్ట్ ప్రెజెంట్లో ఐ అనేది ఎక్కడ ఉంది చూడండి, ఐ అనేది ఈ బాక్స్కే ఉంది. So I play cricket, I don't play cricket.
ఇది రోజు జరిగేది లేదా రెగ్యులర్గా జరిగేది అనుకోండి, I play cricket, I don't play cricket. మళ్ళీ నేను I plays cricket అనకూడదు. నేను ఒక సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు ఆ సబ్జెక్ట్కి మాత్రమే కమిటెడ్గా ఉండాలి. ఐ అనేది ఇక్కడే వస్తుంది. Is the clear? Next, I will play cricket, I won't play cricket. రేపు నేను క్రికెట్ ఆడతాను, నేను రేపు క్రికెట్ ఆడను. నెక్స్ట్ పాస్ట్ కంటిన్యూస్లోకి వెళ్దాం. ఐ అంటే ఐ అనేది ఇక్కడ ఉందా, ఇక్కడ ఉందా, ఇక్కడ. So I was playing cricket, I wasn't playing cricket. నేను నిన్న ఈ టైంలో క్రికెట్ ఆడుతున్నాను, ఆడట్లేదు. లేదా నేను 10 minutes ముందు క్రికెట్ ఆడుతున్నాను, ఆడట్లేదు. I was playing cricket, I wasn't playing cricket. Next present continuous. I am playing cricket, I'm not playing cricket. I'm playing cricket, I'm not playing cricket, right? And మళ్ళీ ఇక్కడికి వద్దాం, future. I will be playing cricket, I won't be playing cricket. I will be playing cricket, I won't be playing cricket. Is the clear? So ఇలా ఇప్పుడు ఐ అనే సబ్జెక్ట్ కాకుండా let me take another subject and verb also. Okay, example he తీసుకుందాం. హీ అతను, వర్బ్ వచ్చి గో, వెళ్ళటం. ఎక్కడికి? టెంపుల్కి. సో చూద్దాం, హీ గోకి V2 ఏంటి? ఇక్కడ V2 కదా పెట్టాలి. గోకి V2 went. చూడండి, వర్బులు రాకపోతే మనం కొంచెం ఇబ్బంది అయిపోతాం. సో ప్రతి వర్బుకి కూడా 5 ఫార్మ్స్ ఉంటాయని చెప్పాను. V1, V2, like V3, V4, V1S. ఈ వర్బ్స్ మీరు బయట ఎక్కడైనా బుక్ అయినా కొనుక్కొని చదువుకోండి, లేదా మా యూట్యూబ్ ఛానల్లో వర్బ్ లిస్ట్ అనే ప్లేలిస్ట్ ఉంటుంది, అది వినేయండి. ఒక 500 వర్బ్స్ ఉంటాయి. మళ్ళీ మళ్ళీ నేను ఈ వర్బ్కి V2 ఏంటి, V1S ఏంటి అనే కన్ఫ్యూజన్ అనకూడదు. మనం వీటి మీద ఫోకస్ చేస్తున్నాం ప్రెజెంట్. లేదనుకోండి ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూసేయండి, మీకు కొంచెం క్లారిటీ వస్తుంది, రైట్? సో he అతను టెంపుల్కి వెళ్ళాడు అంటే over. He went to temple. Negative చెప్పండి అదే బాక్స్లో. He didn't go. Yes, he didn't go to temple. గుడికి అంటే టు టెంపుల్, అది వదిలేయండి. నెక్స్ట్ జనరల్గా చెప్దాం. హీ అనేది ఎక్కడుంది ఇందులో? ఈ బాక్స్లో హీ ఇక్కడ లేదు. హీ అంటే ఈ స్ట్రక్చరే వాడాలి మనం. He goes to temple, he doesn't go to temple. అది కామన్గా అతను గుడికి వెళ్తాడు, వెళ్ళడు అని అర్థం. Next, he will go to temple, he won't go to temple. అతను రేపు లేదా కాసేపట్లో ఒక 5 minutesలో అతను టెంపుల్కి వెళ్తాడు, వెళ్ళడు అని అర్థం. నెక్స్ట్ he అనేది ఇందులో ఉంది, ఇందులో ఉంది, ఎస్ ఇక్కడ ఉంది. He was going to temple, he wasn't going to temple. Going ING form. Next అదే ఈ బాక్స్లో వాడాలంటే he is going to temple, he isn't going to temple. Yes, right answer. Next, ఫ్యూచర్ కంటిన్యూస్, కాసేపట్లో ఖచ్చితంగా అతను గుడికి వెళ్తున్నాడు అలా చెప్పాలనుకుంటే he will be going to temple, he won't be going to temple. ఇలా నేను ఒక సబ్జెక్ట్, ఒక వర్బ్, ఒక ఆబ్జెక్ట్ ఇస్తాను. దాన్ని మీరు ఇందులో అప్లై చేసి కమెంట్ బాక్స్లో పెట్టండి. రైట్, చూద్దాం. మీ సబ్జెక్ట్ వచ్చి షీ, ఆమె. మీ వర్బ్ వచ్చి ప్రిపేర్. ప్రిపేర్ అనేది మీ వర్బ్. ప్రిపేర్, దానికి V2 prepared, V1 S prepares, V3 prepared, V4 preparing. So prepare అనేది మీ వర్బ్. ఓకే, మీ ఆబ్జెక్ట్ వచ్చి బిర్యానీ. ఓకే, సో ఈ సబ్జెక్టు, వర్బు, ఆబ్జెక్ట్ని జస్ట్ ఈ టెన్సెస్లో అప్లై చేసి కమెంట్ బాక్స్లో పెట్టడానికి ట్రై చేయండి. సో that మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళవచ్చు ఈజీగా. Hope you can understand the concept. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And so we are located in Visakhapatnam, Dwaraka Nagar first line, opposite Kalaniketan shopping mall ఎదురుగా Fluenta Spoken English అని ఉంటుంది. ఎవరైనా ఈ చుట్టుపక్కల వాళ్ళు ఉంటే కనుక, సో ఎవరైనా those who are interested in learning English and speaking, so and improving communication skills, ఎవరైనా కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉంటే కనుక డెఫినెట్గా మా ఇన్స్టిట్యూట్ని రిఫర్ చేయండి, మర్చిపోవద్దు. మీరు ఎప్పుడైనా సో వేరే వేరే ప్లేసెస్ నుంచి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు అనుకుంటా, సో ఎప్పుడైనా వైజాగ్ వచ్చినప్పుడు మమ్మల్ని డెఫినెట్గా విజిట్ చేయండి. So we are happy to meet you, right? And one more thing, so మా ఇన్స్టిట్యూట్లో మేము ఒక స్టూడెంట్ని సో ఎంత కేర్గా చెప్తామంటే అది ఆ కాన్సెప్ట్ వచ్చిన తర్వాతే వాళ్ళకి నెక్స్ట్ కాన్సెప్ట్లో చెప్తాం. We have 4 levels here. First level concept అయిపోగానే వాళ్ళతో ప్రాక్టీస్ చేయిస్తాం. వాళ్ళకి రిజల్ట్ వచ్చిన తర్వాతే సెకండ్ లెవెల్లోకి పంపిస్తాం. సెకండ్ లెవెల్ తర్వాత అలా థర్డ్ లెవెల్. సో మీ రిజల్ట్ బాగాలేకపోతే అక్కడే ఉంచి ప్రాక్టీస్ చేపిస్తూ ఉంటాం. ఎన్ నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ మీతో చేపించి ఆ ఫ్లూయెన్సీ వచ్చిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి పంపిస్తూ ఉంటాం. ఇలా సింపుల్గా కాన్సెప్ట్ అర్థం కావడంతో పాటు examples, n number of examples చేస్తే ఆ ఫ్లూయెన్సీ వచ్చేస్తుంది. ఓకే, సో ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రిఫర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్, ఏదైతే ఇలాంటి కాన్సెప్ట్స్ నేర్చుకుంటున్నామో దీనికి మనకు కూడా ఆన్లైన్లో మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఎలా అంటే, so we have an app, మాకు ఒక యాప్ ఉంది, Fluenta Spoken English అని కొడితే సరిపోతుంది గూగుల్ స్టోర్లో, లేదా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మేము Fluenta spoken English app link ఇస్తాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. అందులో we have a course. ఆ కోర్స్లో ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్, ఓకే, ఒక్కొక్క దానికి ఎన్ నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్ ఇచ్చి దానికి టెస్టులు కండక్ట్ చేస్తూ, ఓకేనా. సో అరౌండ్ 72 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ ప్రోగ్రామ్ని మీరు తీసుకుంటే కనుక చక్కగా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఏ డౌట్స్ ఉన్నా సరే మా టీం మీకు సపోర్టివ్గా ఉంటారు. And weekly weekly live classes conduct చేస్తాం. ఏమైనా డౌట్స్ ఉంటే అందులో మనం కనెక్ట్ అవ్వచ్చు ఈజీగా, right? So what are you waiting for? Just download our Fluenta Spoken English app and let's catch up there, right? Just believe in yourself. So see you in the next video. Take care.